నాయుడు ఆలోచించుతున్నాడు. కానీ సొల్యూషన్ ఆయన దగ్గర ఉండే టైంకి ధనవంతులైనటువంటి వాళ్ళు ఆ సెక్షన్స్లో లేరు.
హ్మ్. ఓకే. హ్మ్.
వాస్తవంగా ఈ 4 దశాబ్దాల నుంచి గనక తెలుగుదేశం అట్లా ధనవంతులైనటువంటి ఒక అయ్యన్న పాత్రుడు, ఒక అచ్చెన్నాయుడు లాంటి ఫైనాన్సర్స్ని, కేఈ కృష్ణమూర్తి లాంటి వాళ్ళని తయారు చేసి ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఈ 3 కుటుంబాల దగ్గర నిలబడిపోయింది.
అవును. హ్మ్.
ఒక తెలుగుదేశంలో 4 బీసీ కుటుంబాల చేతుల్లోనే ఉండిపోయింది.
హ్మ్.
తెలంగాణలో తలసాని శ్రీనివాస్ యాదవ్ వాళ్ళు ఇంకొక బీసీలు ఎదగనీలా, ఫైనాన్షియల్గా ఎదగనీలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయానికి ఫైనాన్స్ అవసరం అన్నప్పుడు కమ్మ సామాజిక వర్గంలో కొత్తగా వచ్చిన ప్రతి నాయకుడు ఫైనాన్షియల్ సెటిల్ అయినప్పుడు వాళ్ళకి అది ఎదగనీలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఇప్పుడు వీళ్ళకి దొరకలా.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలి? ఒక బలమైనటువంటి బీసీ కుర్రోళ్ళని అప్లిఫ్ట్ చేయాలి ఈ 5 ఏళ్లలో.
హ్మ్. అవును. అవును.
అసలు అట్లా ఆలోచించండి, మన జేబులోంచి డబ్బులు తీయాలి.
హ్మ్.
ఇన్ని సంవత్సరాల నుంచి మనం సంపాదించుకున్న డబ్బులు తీసి చేయాలి.
హ్మ్.
అది చెయ్యలే. పవర్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పని చేస్తున్నాడు.
అవును. హ్మ్.
ఇవన్నీ చంద్రబాబుకి కొత్త పరీక్ష.
హ్మ్. అవును. హ్మ్.
దీంట్లో ఏం చేయాలో తట్టనటువంటి పరిస్థితుల్లో ఎదురవుతున్నటువంటిదే ఎదురుదాడి.
హ్మ్. అనవసరంగా వాలంటీర్ల ఇష్యూలో వేలు పెట్టి అంటే కావాల్సినంత మైలేజ్ జగన్మోహన్ రెడ్డి గారికి బాబు గారు తెచ్చిపెట్టారు.
బేసిక్గా ఒక సంక్షోభాన్ని సృష్టించేటప్పుడు ఆ సంక్షోభానికి సంబంధించినటువంటి alternative A plan A, plan B, plan C ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు చేసే.